ఇక్కడ నుండి రైడ్ కంటిన్యూ అవ్వదు. సైకిల్ చూడండి ఎంత గట్టిగా, చెట్లు చెట్లు, తుఫాను, ఇసుక తుఫాను, తుఫానే, ఇంకా మామూలు తుఫాను కాదు అసలు, భయంకరంగా ఉంది ఇవాళ అయితే. చూస్తాను అర్థమైపోతుంది సిచ్యువేషన్ ఇక్కడ ఎలాగుందో, ఏ విధంగా ఉందని చెప్పి. గాలులు గాలులు అదిగోండి. సో అన్న వాళ్ళ దగ్గర నైట్ అయితే ఉన్నాను. ఇప్పుడు వెళ్తున్నానని తెలుసుకొని నాకు వాటర్ బాటిల్, బిస్కెట్స్ అన్నీ కొనేసి ఇచ్చారమ్మా. Thank you, thank you so much భయ్య.
All the best.
పొద్దున్న యాక్సిడెంట్ అనుకుంటాం కానీ తీరిపోతుంది, మామూలు కాదు అసలు. సమ్మగా ఉంది ఇందులో వెళ్తుంటే. సో ఇదంతా ఏదో మార్కెట్, ఏటో సడన్ గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు హాయ్ గైస్, నా పేరు సంపత్, మీరు చూస్తున్నారు ride with Sampath YouTube channel. Good morning from Ranaghat అనమాట. సో బ్యాక్ సైడ్ లో చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఏపీ బండ్లు, మన ఏపీ వాళ్ళ అందరూ అనమాట. సో అన్న వాళ్ళ దగ్గర నైట్ అయితే ఉన్నాను. సో నైట్ భోజనం పెట్టి అన్నీ మీరు ముందు రోజు అంటే లాస్ట్ వీడియో చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. So thank you, thank you so much అన్న. సో మళ్ళీ కలుద్దాం మనం త్వరలోనే.
Okay.
అదిగోండి అక్కడ ఒక తెలుగు ఏపీ బండి, ఇది ఏపీ బండి, ఇది ఏపీ బండి, ఇంకా ఆ ముందుకు ఉన్నాయి ఆ ఏపీ బండ్లు. ఏపీ బండ్లు చూడగానే ఆపాను కరెక్ట్గా. ఏంటంటే వీళ్ళ దగ్గర కరెక్ట్గా ఆపిన తర్వాత వెంటనే క్లైమేట్ చేంజ్ అయిపోయింది, పెద్ద వర్షం అలా 3 వరకు పడుతూనే ఉంది నైట్. సో ఇంకా ఇప్పుడైతే 9 అంత అవుతుంది టైం, పర్లేదు. సో ఈవినింగ్ 5 కల్లా కంప్లీట్ చేసేద్దాం 100 కిలోమీటర్లు ఆరామ్సే. సో ఇంకా సరే అన్న, ఇల్లు కలుస్తాను, bye అన్న.
Okay, thanks, thank you, thank
ఈ భయ అయితే మాత్రం ఇది దీనికి అందరికీ వాడరు అనమాట. సో ఏదైనా గుడం వస్తే మాత్రం ఇది గుడం టైపే కదన్న, గుడంలాగే. సో దీని అన్నిటి వానరు. నైట్ అయితే అక్కడ పడుకున్నా. సో ఇప్పుడు వెళ్తున్నానని తెలుసుకొని నాకు వాటర్ బాటిల్, బిస్కెట్స్ అన్నీ కొనేసి ఇచ్చారన్నమా. Thank you, thank you so much భయ్య.
All the best. Have a safe journey.
Thank you, thank you అన్న. అని అనుకుంటాం కానీ తీరిపోతుంది, మామూలు కాదు అసలు. ఎండ చూసారా నెత్తి మీదకి ఉంది, చూపెట్టినా కూడా వేస్ట్ అసలు. ఆ ఎండ ఫీల్ అవుతున్నా తెలుస్తుంది. ఇంకా వెళ్దాం, ముందుకెళ్దాం. సో ఇంకా కృష్ణానగర్ దాదాపుగా ఇంకొక 30 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. 30 కిలోమీటర్లు ఈజీగా అయిపోతుంది. స్టార్ట్ చేసేలో కొద్ది ముందుకు వచ్చానో లేదో పొద్దు పొద్దున్న యాక్సిడెంట్. సో నాకు తెలిసి ఎవరికి ఏం అవ్వలేదు అనుకుంటున్నా. ఒకవేళ అయినా కూడా చిన్న చిన్న ఇంజురీస్ తోటి అవుతుంది. మళ్ళీ హైవే నుండి ఇలాంటి లూప్ లైన్లకు అయితే తీసుకొచ్చింది, హైవే కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పి. ఈ రోడ్డు కూడా అసలు ఏం బాగోలేదు, చాలా దారుణంగా ఉంది. డాన్సింగ్ అవుతుంది, కెమెరా అయితే మాత్రం డ్యాన్స్ డ్యాన్స్ చేస్తుంది, నాట్యం. ఇప్పుడు ఈ వీడియో మీకు అప్లోడ్ చేసి పెట్టాలంటే ఇప్పుడు నేను గూగుల్ ఫొటోస్లోకి వెళ్ళి స్టెబిలైజేషన్ పెట్టి అప్లోడ్ చేయాలి. అంత కష్టం ఉంటుంది అసలు ఇలాంటి రోడ్లో vlog చేయాలంటే. సమ్మగా ఉంది ఇందులో వెళ్తుంటే. ఇవాళ రైడ్లో మన ఫస్ట్ రైల్వే క్రాసింగ్, ఫస్ట్ కాదు సెకండ్ రైల్వే క్రాసింగ్. ముందు రైల్వే క్రాసింగ్ తీయలేదు, ఫోన్ మాట్లాడుతాం మమ్మీ వాళ్ళతో. అయ్యి బాబు, మొత్తం డాన్సింగ్ అయిపోతుంది. వద్దురండి, కెమెరా ఆపేస్తాం, బాగుంటుంది అప్పుడే. ఈ రోడ్డు ఇక్కడ చూడడానికి ఇలాగుందా, దీని ముందు అంతా నరకం చూసిన ట్రాఫిక్ అటుపక్క చూడండి, రైల్వే ట్రాక్ మధ్యలో చిన్న చిన్న పొలాలు, ఇక్కడ రోడ్డు అవతల పొలాలు. కానీ నేను ఈ మధ్యలో జర్నీ చేసినంతసేపు నాకు నరకం చూసిన. కన్స్ట్రక్షన్ అవుతుంది, నోరంతా మట్టే, మామూలుగా లేదు మట్టి. 42 కిలోమీటర్లు అంతా వచ్చినాయి ఇప్పటి వరకు. ఎండ మాత్రం బేపచ్చని దంచకొడుతుంది. మధ్యాహ్నం నుండి తినేసి పడుకుని పోయాను అనమాట. తినేసి పడుకుని పోయి కొద్ది దూరం రాగానే టోల్ గేట్ కనబడింది. టోల్ గేట్ కనబడగానే ఏటో సడన్ గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత కూడా అవ్వలేదు, 4 అయింది. క్లైమేట్ అయితే చాలా దారుణంగా ఉంది. ఒకసారి చూపిస్తాను క్లైమేట్ ఎలా ఉందో. సో అలాగే ఇక్కడ మన తెలుగు వెహికల్స్ కూడా చాలా కనబడుతున్నాయి, చూపిస్తాను అవి కూడా. మన ఏపీ వెహికల్స్ వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడతా. అయితే ఇది మన ఏపీ బండ్లు చూపిస్తాను కొన్ని, ఇంకా ఉన్నాయి దాటేసి వచ్చిన. సో ఇదంతా ఏదో మార్కెట్. అయ్యయ్యో ఎదురుగుంట వచ్చే లారీలు చూడలే, అది చూపించమని అనిపిస్తాను కానీ ఒక్కసారి చూడగానే గుబ్బ అయిపోయాను నేను. లేకపోతే అంతే సంగతి. మార్కెట్ క్లైమేట్ అయితే చాలా దారుణంగా చేంజ్ అయిపోయింది. సో ఇక్కడ ఎక్కడైనా కనబడితే ముందు పక్కేసేస్తాను, ఎందుకంటే వర్షంలో తడిసి వెళ్ళే బదులు ఎండలో వెళ్ళడం బెస్ట్ అనుకుంటాను నేనైతే. బరువు ఎక్కువైపోతుంది ఒకవేళ తడిస్తే మాత్రం. పెట్రోల్ బంక్ దగ్గర అడిగినా వాళ్ళు ఎవరు అన్నారు స్టే ఇలా ఎందుకు ఇప్పుడు ఆపేస్తున్నారు అంటే అటు చాలా దారుణంగా ఉంది మబ్బు, స్మెల్ కూడా చాలా గట్టిగా వస్తుంది, సడన్గా పడిపోతుంది వర్షం. నిన్న కూడా అలాగే పడిపోయింది. సో ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ అడగాలి ఒకసారి ఏమంటారో చూడాలి మరి వాళ్ళు. ఇవాళ రైడ్ కూడా బిస్కెట్ అనమాట, రైడ్ క్యాన్సిల్. ఇంకా ఇవాళ రైడ్ ఇంకా ఇక్కడ నుండి రైడ్ కంటిన్యూ అవ్వదు. సో ఎందుకంటే రోజు రోజుకి ఈవినింగ్ అవుతే చాలు వర్షమే పడిపోతుంది, అసలు మామూలుగా కాదు. సో ఒకసారి చూపిస్తాను ఎదురుకుంటే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది అసలు. అయ్యో బాబోయ్, చూస్తేనే ఇట్లా ఇట్లా పడిపోతుంది నాకైతే, అంత దారుణంగా ఉంది. ఓరు బాబోయ్, అయ్యో బాబోయ్, ఫోన్ లైట్ క్యాప్చర్ అవ్వట్లేదు ఇంకా, చాలా దారుణంగా ఉంది బ్రో యాక్చువల్ ఇక్కడ. సో మొత్తం అంతా బ్లాక్ క్లౌడ్స్, ఇంకా టైం కూడా ఏం అవ్వలేదు అసలు. సో ఇదే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో స్టే అయితే ఇచ్చారనమాట. పక్కన ఫుడ్ కూడా ఉంది అవైలబుల్, వాకబుల్ డిస్టెన్స్. చినుకులు పడిపోతుంది, అర్జెంటుగా టెంట్ వెళ్ళి వేసేయాలి, లేకపోతే బిస్కెట్ అయిపోతాను. చాలా దారుణంగా ఉంది అసలు. అయితే విపరీతంగా వేస్తుంది అసలు, చాలా దారుణంగా ఉంది మొత్తం. కానీ బ్యాగ్ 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 వచ్చేస్తుంది. సైకిల్ చూడండి ఎంత గిట్టుగా, చెట్లు చెట్లు, తుఫాను, ఇసుక తుఫాను, తుఫానే, ఇంకా మామూలు తుఫాను కాదు అసలు, భయంకరంగా ఉంది ఇవాళ అయితే.
చూస్తాను అర్థమైపోతుంది చెట్లు. ఇవాళ నేను టెంట్ వేస్తాను, ఉంటుంది ఎగిరిపోతా కూడా డౌట్ నాకు. వర్షం అయితే జదో కూడా వేస్తుంది అసలు, మామూలుగా లేదు. గాలి వాన తుఫాను. చూస్తాను అర్థమైపోతుంది సిచ్యువేషన్ ఇక్కడ ఎలాగుందో, ఏ విధంగా ఉందని చెప్పి. సైకిల్ ఎక్కడ పార్క్ చేసినానే కదా మన మీ ప్రాబ్లం. ఇగో ఇక్కడ పార్క్ చేసిన మొత్తం గాలులు గాలులు. అదిగోండి అడ్డంగా బుక్ అయిపోయినా లోపలికి అన్నీ తీసుకొచ్చేసిన. టెంట్ అయితే మామూలుగా ఊగట్లేదు అసలు. గబాబా టెంట్ వేస్తాను ఇక్కడ ఉన్న వాళ్ళు హెల్ప్ తోటి, ఎందుకంటే అంత టైం దొరకలే నాకు అంతసేపు. పిడుగులు కూడా పడేది, పక్కనే పక్కనే పిడుగు పడింది ఇందాక.